Andhra pradesh లో ఎన్నికలు దగ్గరకు వస్తున్న తరుణంలో ఊహించని కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. అనేక మంది అనేక విధాలుగా టార్గెట్గా పెట్టుకుని అధికార పార్టీ వ్యక్తులపై దూషించడం, రెచ్చగొట్టడం లాంటివి మనం చూస్తున్నాము. తాజాగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఒక వ్యక్తి చేసిన ఆరోపణలు ఇప్పుడు బగ్గుమంటుంది. అవును, ప్రజలకు నిరంతరం సేవలు అందిస్తూ గొప్ప స్థాయిలో ప్రపంచం మొత్తం శబాష్ అనేటట్టుగా వాలంటీర్ వ్యవస్థ ఏ రేంజ్లో రాష్ట్ర వ్యాప్తంగా దూసుకెళ్ళిందో మనకు తెలిసిందే. పక్క రాష్ట్రాల నుంచి వచ్చి కూడా మన వాలంటీర్ వ్యవస్థను స్టడీ చేసుకొని వాళ్ళ రాష్ట్రంలో సైతం ఇంప్లిమెంట్ చేసే దిశగా ఆలోచనలు పడుతున్నాయి. ఇలాంటి వాలంటీర్ వ్యవస్థపై శ్రీకాళహస్తి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి దారుణ వ్యాఖ్యలు చేశారు. గతంలో chandrababu నాయుడు గారు చేసిన కామెంట్ల మాదిరిగానే ఆయన అడుగులు జాడల్లోనే బొజ్జల మరింత రెచ్చిపోయి వ్యాఖ్యలు చేశారు. కరోనా వంటి విపత్కర సమయంలో ధైర్యంగా సేవలు అందించారన్న విషయం కూడా మర్చిపోయి మరీ ఏకంగా వాలంటీర్లను తీవ్రవాదులు, టెర్రరిస్టులతో పోలుస్తూ తాను చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు వాలంటీర్లను వ్యవస్థనే బగ్గుమనేలా చేసింది. మరోవైపు దీనిపై వెంటనే స్పందించిన అధికార పార్టీకి సంబంధించిన నేతలు, మంత్రులు ఆగ్రహ వ్యక్తం చేస్తున్నారు. నిజంగా ఒక ఇంటికి వెళ్ళి ప్రభుత్వ తరపు నుంచి వాలంటీర్ వ్యవస్థను రూపురేఖలతో పర్ఫెక్ట్ అనాలిసిస్తో దాన్ని దించడం కానీ ఇంప్లిమెంట్ చేయడం కానీ తప్ప గతంలో ఎప్పుడూ ఎక్కడా చూడని విధంగా ప్రభుత్వ పథకాలు హోమ్ డెలివరీ ద్వారా, అంటే ఈ మధ్యలో ఉన్న ఈ వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రజల ఇంటికి చేర్చడంలో ప్రభుత్వం చేస్తున్న ఈ గొప్ప పని తప్పు ఎలా అవుతుంది? తెలుగుదేశం పార్టీ వాళ్ళు chandrababu అయినా, lokesh అయినా, పవన్ అయినా, ఈరోజు ఈ వెధవ బొజ్జలైనా దమాకున్నోడు ఎవడైనా ఆలోచన పెట్టి చేయాలి. ఈరోజు నిజంగా ఆ వ్యవస్థనే దారుణం అంటే, నిజంగా ఆ వ్యవస్థనే దుర్మార్గం అంటే వెంటనే అచ్చెన్నాయుడు ఎందుకు ఈ బొజ్జల వ్యాఖ్యలకు మాకు సంబంధం లేదని ఎందుకు ప్రకటించాడు? బొజ్జల ఏకంగా టెర్రరిస్టులతో తీవ్రవాదులు అనే పదాలను ఈ వాలంటీర్లను అన్న వెంటనే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు స్పందిస్తూ బొజ్జల సుధీర్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఆయన వ్యక్తిగతమని, పార్టీకి సంబంధించి సంబంధం లేదని, మేము అధికారంలోకి రాగానే వాలంటీర్లను కొనసాగించడంతో పాటు మెరుగైన సదుపాయాలు, జీతభత్యాలు మంచిగా కల్పిస్తామంటూ మా అధినేత ప్రకటన ముందే చేశాడు కాబట్టి ఆయన అన్నవి మాకు సంబంధం లేదన్నట్టుగా ఎందుకు ఈ వెంగి వెంగి వేశారు? ఇక్కడ ఒకటి మాత్రం క్లియర్గా అర్థమవుతుంది, జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన వాలంటీర్ వ్యవస్థ 100కు 100% సక్సెస్ అయింది కాబట్టే కదా ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు దాన్ని వదులుకోవడానికి కూడా ధైర్యం చేయడం లేదు. ఖచ్చితంగా దాన్ని కొనసాగిస్తాము మేము అధికారంలోకి వస్తే అని చెప్పే ధైర్యం వీళ్ళకు ఉన్నప్పుడు ఈ బొజ్జ బగిలేలా మాటలు మాట్లాడుతున్న వీడిని ఏం చేయాలో ఆలోచన చేయండి. తీవ్రవాదులట, టెర్రరిస్టులట, వాళ్ళు ఏం మోసం చేశారు?
నమ్మిన కాడికి ప్రజలను నమ్మించి ఎన్నికలకు ఒక ట్విస్ట్ ఇస్తూ ప్రజానికంను మోసం చేస్తూ గంటకో పార్టీ పూటకో మాట చెప్పే chandrababu, pawankalyan, lokesh లను మరి ఏ పదంతో అనాలో బహుశా బొజ్జల చెప్తే బాగుండు. ఇచ్చిన మాట కట్టుబడి ప్రతి అడుగులో jagan ప్రభుత్వం పేద ప్రజలకు అండగా జవాబుదారితనంగా అడుగులు అడుగులు వేస్తుంటే ఏ అడుగు వేయని chandrababu ఎన్డీఏని 2014లో ముగ్గురు కూటమిగా కట్టి జత కట్టి ముగ్గురు ఓట్లు దొబ్బి గెలిచారు. గెలిచిన వెంట ఇచ్చిన ఏ హామీ నెరవేర్చక పూర్తిగా తుంగలోకి తొక్కి 2019లో ఓటమయ్యారు. 2019లో ఇండిపెండెంట్గా వెళ్ళి ఓడిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు 2024లో అందరూ కలుస్తున్నారు. మరి మాట మీద లేని విలువలు లేని ఈ వ్యక్తుల పక్కన చేరిన ఈ బొజ్జల ఈరోజు ఈ మాటలు మాట్లాడుతున్నాడంటే ఏమనాలి? మీరే కామెంట్ చేయండి మిత్రులారా. ఇంతటి దారుణమైన వ్యక్తులకు రేపొద్దున అధికారమే నిజంగా వీళ్ళ చేతిలో పెడితే బతకగలమా? ఆలోచన చేయండి.